హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల యాభై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అశోక్ ఎంతైనా అమల భర్త అని ఎదురు తిరగడం లేదు మోహన్. సరిగ్గా అదే సమయంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. అమ్మ ఈరోజు ఎందుకు షాప్ తీయలేదు అని అనుకుంది నందిని. ఇంటి గుమ్మం ముందు రెండు జతల చెప్పులు మగవారివి ఉండడం గమనించి అక్కడ కీడు జరుగుతుంది అని అనిపించింది నందినికి. కానీ మిగిలిన ఇద్దరు చెల్లెళ్ళు అప్పటికే ఏడుపు మొదలుపెట్టారు తల్లిని చూసి. చెల్లెలు చెల్లెళ్ళ ఏడుపుతో అమ్మని చేరుకున్న నందిని భయంతో తల్లిని లేపుతూ ఉంది. కానీ అమల అప్పటికే స్పృహ కోల్పోయింది. అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కానీ ఎలాగో తెలియలేదు నందినికి. అటు చూస్తే అశోక్ మోహన్ని కొడుతూ ఉన్నాడు. ఇప్పుడు తమకు సహాయంగా వచ్చేది మోహన్ మాత్రమే. ఆ విషయం నందినికి తెలుసు. అందుకే వారి మధ్యలోకి వెళ్ళింది. అశోక్ని అడ్డుకోవాలని చూసింది నందిని. కానీ అశోక్లోని ఆవేశం చల్లారడం లేదు. అశోక్ని ఆపడం నందిని వల్ల అవడం లేదు. కానీ తప్పదు, తల్లి కోసం అలాగే పదే పదే వారి మధ్యలోకి వెళ్తూనే ఉంది. అశోక్కి చిరాకి వచ్చి గట్టిగా నెట్టేశాడు నందినిని. నందిని వెళ్ళి గోడకు తగిలింది. నందిని తలకు కూడా గాయమైంది. గాయాన్ని పట్టుకుని ఏడుపు మొదలుపెట్టింది నందిని. చిన్నపిల్ల, అందులోనూ కన్న కూతురు అని కూడా చూడకుండా కనికరం లేకుండా నందినిని అలా నెట్టడం మోహన్కి చాలా కోపాన్ని తెప్పించింది. అశోక్కి ఎదురు తిరిగాడు. ఎదురు తిరిగిన మోహన్ని ఎదుర్కోవడం అశోక్ వల్ల కాలేదు. అప్పటికే అక్కడ అలికిడికి చిన్నగా జనం వచ్చారు. అక్కడ ఉన్న పరిస్థితిని చూసి అమలపై జాలిపడ్డారు కొంతమంది. ఒకరిని చూసి ఒకరు అక్కడికి చాలామంది రావడంతో అశోక్ చిన్నగా అక్కడి నుండి జారుకున్నాడు. మోహన్ పరుగున వెళ్ళి ఆటో తీసుకువచ్చాడు అక్కడికి. అమ్మలని పిల్లల్ని ఆటోలో ఎక్కించి ఇంట్లో తన దగ్గర ఉన్న కొన్ని డబ్బులు తీసుకొని పక్కింటి ఆవిడ సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అశోక్. మోహన్ ఇంటికి తిరిగి వచ్చాక తన నిస్సహాయ స్థితిని చూసుకుని అమల రగిలిపోయింది. ఎన్ని రోజులు ఇలా అతడు తనని ఇబ్బంది పెడుతుంటాడు? ఎన్ని రోజులు ఇలా నేను వాడిని భరించాలి అని అనుకుంది అమల. ఈరోజు ఏదైనా అయ్యుంటే నా పిల్లల పరిస్థితి ఏంటి అని చాలా భయపడిపోయింది అమల. కనీసం కన్న కూతురు అన్న కనికరం కూడా లేదా? పిల్లల్ని చూసి అయినా ఆగాలి కదా. వీళ్ళు తనకు పిల్లలు పుట్టిన పిల్లలు అనే సానుభూతి ఏ కోశానైనా ఉందా ఆ మనిషిలో అని అనుకుంది అమల.
అలాంటి కఠినాత్ముడిని శిక్షించడంలో ఎలాంటి తప్పు లేదు అని నిర్ణయం తీసుకుంది. సర్పంచి దగ్గరికి వెళ్ళడం, తీర్పులు ఇవన్నీ అనవసరం వాడికి. వాటికి భయపడే స్థితిలో స్థితిలో అతడు లేడు అని అనిపించింది అమలకి. మరుసటి రోజు పిల్లలకి కావలసినవన్నీ చేసిపెట్టి అక్కను జాగ్రత్తగా చూసుకోమని చిన్నపిల్లలిద్దరికీ చెప్పి టౌన్కి బయలుదేరింది. ఒక ఈసారి మోహన్ని తోడుగా రమ్మని అడగలేదు అమల. అలా వెళ్తున్నట్టు మోహన్కి కూడా తెలియదు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అశోక్పై హత్యా ప్రయత్నం కేసు పెట్టింది అమల. అక్కడ ఉన్న ఎస్ఐ అమల పరిస్థితిని చూసి జాలిపడ్డాడు. ఎవరూ లేకుండా ఒంటరిగా వచ్చి ఒక ఆడపిల్ల కేసు పెట్టడంతో వెంటనే చర్య తీసుకోవాలి అనిపించింది అతడికి.
ఇప్పుడు వాడి బయటికి పోయింది కాబట్టి వాని చేతిలో ఉండాలి కాబట్టి వాని చేతిలో మాట్లాడాలి.
అమల ఇంకా ఇంటికి చేరుకోనే లేదు. కానీ అశోక్ కోసం వేట మొదలయ్యింది. అమల ఇలా చేస్తుందని అశోక్ ఊహించలేదు. అయితే గీతే మళ్ళీ పంచాయతీకి వెళ్తుంది. అక్కడ మళ్ళీ నాతో క్షమాపణ చెప్పిస్తారు. ఏముంది, ఇదివరకు చెప్పలేదా, మళ్ళీ చెప్దాంలే అని అనుకుని ధైర్యంగా ఉన్నాడు అశోక్.
వాడు తాగుబోతున్నా కూడా వాడు వరస్ట్ కాదు. నువ్వు తాగొద్దంటే నేను తెలుసుకున్నా
ఆ రోజు పొలానికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు. కొడుకును ఎత్తుకుని ఆడిస్తున్నాడు అశోక్. రవలి మంచంపై పడుకుని ఉంది. ఆ సమయంలో ఇంటికి పోలీసులు వచ్చారు.
పర్సనల్ అందరు బయట అమ్ముతారు తాగుబోతు, వాళ్ళు కూడా తోడైందనుకో
అమల పంపించిందా అని సంశయంగా అనిపిస్తూ ఉన్నా అంత ధైర్యం దానికి ఉండి ఉండదులే అని ఏదో మూల ధైర్యంతో వారి ముందుకు వెళ్ళి నిలబడ్డాడు అశోక్. రవలి లేచి బాబుని ఎత్తుకుని కూర్చుంది. పోలీసులు నేరుగా వచ్చి అశోక్ చేతులకు సంకెళ్ళు వేశారు. రవలి బాబుని మంచంపై పడుకోబెట్టి వారి ముందుకు వచ్చి, నా భర్త ఏం చేశాడని మీరు సంకెళ్ళు వేస్తున్నారు అని అడిగింది.
జాగ్రత్తగా నువ్వు మనుషులు.
ఎస్ఐ వారి ముందుకు వచ్చి, నీ మొగుడు వెలగబెట్టిన ఘనకార్యం ఊరు మొత్తం తెలుసు, నీకే ఇంకా తెలియలేదు అనుకుంటా అని అన్నాడు. అప్పటికే విషయం అర్థమవడంతో నోరు మెదపలేదు అశోక్. ఏం చేశాడు అంటూ రెట్టించి అడిగింది రవలి. ఏం చేశాడో నీ భర్తను అడుగు అని అన్నాడు ఎస్ఐ. ఏమీ మాట్లాడకుండా తలకు నేలకు వేసి తల నేలకు వేసుకుని నిలబడ్డాడు అశోక్. చేసేటప్పుడు తెలియదా? నువ్వు మాత్రం భార్య ముగ్గురు పిల్లలు ఉండగానే ఇంకొక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటావు. పిల్లల్ని భార్యని గాలికి వదిలేశావు. మరి వాళ్ళు బతకకూడదా? తన బ్రతుకు ఏదో తను బ్రతుకుతుంటే తనకు అడ్డు వెళ్తున్నావు అంట కదా. అసలు అమల అనవసరంగా ఇన్ని రోజులు ఊరుకుంది. మొదటిసారి నువ్వు తనని కొట్టినప్పుడు నా దగ్గరికి వచ్చి ఉంటే ఈరోజు మళ్ళీ నీకు కొట్టే అవకాశం ఉండేది కాదు. అందరూ చెప్పారు కదా అని విని నీకు అవకాశం ఇస్తే ఈరోజు తన ప్రాణాలు తీయబోయావు అని అన్నాడు ఆ ఎస్ఐ.
దగ్గర ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు.
లేదు, నేను తన ప్రాణాలు తీయాలని అనుకోలేదు, కేవలం కొట్టాను అంతే అని అన్నాడు అశోక్. నోర్ముయ్ వెధవా, తనను కొట్టడానికి అధికారం నీకు ఎవరు ఇచ్చారు? వద్దనుకుని వెళ్ళిన వెళ్ళిపోయిన వాడివి ఆమె ఎలా ఉంటే నీకేంటి? ఎవరితో మాట్లాడితే నీకేంటి? ఎవడెవడో చెప్పిన మాటలు విని మా అమ్మాయిని ఆ అమ్మాయిని అన్ని ఇబ్బందులు పెడతావా? తన బాధ ఏంటో నీకెలా అర్థమవుతుంది? ఎప్పటికీ అర్థం కాదు. అది నీకు అర్థం అయ్యేలా నేను చేస్తాను అంటూ
నాకు ఇచ్చినందుకు మన పిల్లలు ఉన్నారు. ఆ శ్రీకాంత్ గారు ఉండగా కొన్నగాడు అన్న నాకు
ఈడ్చుకుపోయాడు అశోక్ని. రవలి అడ్డు రాబోయింది. నువ్వు అమల స్థానంలో ఉండి ఆలోచించి అనడంతో అని అనడంతో ఆగిపోయింది.
అంటే ఆరు వేలు
ఛీ, వీడు అసలు మనిషేనా? ఆ రోజు అంత సహాయం చేసింది. మేము తనకు ఎంత అన్యాయం చేసినా కూడా అవి ఏవీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలు కాపాడింది. ఫలితంగా ఏమీ ఆశించలేదు. అయినా కూడా వీడిలా పీడించుకు తింటున్నాడు.
నేను ఏం చేయాలంటే
పోలీసులు బుద్ధి చెప్తే అయినా బుద్ధి వస్తుందేమో అని అనుకుంది రవలి.
నాలుగు నాలుగు చేస్తారని చెప్పారు.
అశోక్ని తీసుకుపోవడంతో అది చూసిన వాళ్ళు ఒకరు వెళ్ళి పొలంలో ఉన్న కాంతమ్మకు విషయం చెప్పారు. పరుగున ఇంటికి చేరుకుంది కాంతమ్మ.
నేను ఫోన్ చేసి అదే మీరు
ఏమీ పట్టనట్టు తన పని ఏదో తను చేసుకుంటున్న రవలిని చూస్తుంటే ఆ ఇంట్లో ఏదీ జరగనట్టే అనిపించింది కాంతమ్మకి. వాళ్ళేమో పోలీసులు అశోక్ని పట్టుకెళ్లారు అని చెప్తున్నారు. ఇక్కడేమో రవలి ఏమీ జరగనట్టుగా కూర్చుని ఉంది. వాళ్ళు నిజమే చెప్తున్నారా అని అనుమానం వచ్చింది కాంతమ్మకి. అది అబద్ధం అయ్యుంటుంది అనిపించింది కోడలు ప్రవర్తన చూసి. రవలి దగ్గరికి వెళ్ళి అశోక్ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అని నిదానంగా చెప్పింది రవలి. పోలీస్ స్టేషన్ అనగానే ఎందుకో గుండెల్లో దడ మొదలయ్యింది కాంతమ్మకి. వాళ్ళు చెప్పింది నిజమే అనుకుని పోలీస్ స్టేషన్ వెళ్ళాడా, పోలీసులు వచ్చి తీసుకెళ్లారా అని అడిగింది కాంతమ్మ. ఏదైతే ఏముంది, ఏదైనా ఒకటేగా. మొత్తానికి అశోక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అంతే కదా అంది రవలి.
నేను అంతే మరి వాళ్ళ బట్టి.
వరకు ఎదిగేది.
ఒసేయ్ పిచ్చిదానా, నీ మొగుణ్ణి పోలీసులు పట్టుకెళ్తే రెండు ఒకటే అంటావేంటే అంది కాంతమ్మ. నా మొగుడు అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, వద్దు అని చెప్పాక కూడా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు అని అంది రవలి. ఉండాలి, నీలాంటి పెళ్ళామే ఉండాలి, మొగుళ్ళు సంతోషంగా ఉంటారు అని అన్న కాంతమ్మతో, నాలాంటి పెళ్ళాం ఉన్నా పర్వాలేదు కానీ నీలాంటి తల్లులు మాత్రం అస్సలు ఉండకూడదు, సమాజం నాశనమైపోతుంది అని అంది రవలి.
వాస్తవం చెప్తున్నాను, సత్యం చెప్తున్నాను, లైఫ్లో ఏదో
నా కొడుకును పట్టుకుపోయారు అని నేను కంగారుగా పొలం నుండి పరుగు పరుగున ఇంటికి వస్తే నాలాంటి తల్లులు ఉండకూడదు అంటావా? మొగుడు మొగుణ్ణి పట్టుకెళ్లారు అనే బాధ ఏ కోశాన కూడా లేదు నీకు, పందిలాగా కూర్చుని తింటున్నావు అని అంది కాంతమ్మ రవలిని.
మనం ఈరోజు నాకు
ఓహో అవునా, సరే నువ్వు నీ కొడుకు ఇంటికి వచ్చేదాకా తినకుండా ఉండి ఆదర్శ తల్లివి అనిపించుకో కాంతమ్మ అని అంది రవలి. ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు, నాకు కొడుకు లేడనే కదా అంది కాంతమ్మ. ఉన్నా పిలుస్తా, ఏ భయమా నీ కొడుకు అంటే ఏమైనా అని అంది రవలి. ఛీ, నీతో మాట్లాడడం కూడా దండగా. ఇంతకీ వాడిని ఎప్పుడు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు అని అడిగింది కాంతమ్మ. నీకు తెలియదా అని అంది రవలి. కొనసాగుతుంది. పోలీస్ స్టేషన్లో ఉన్న కొడుకుని ఎలా విడిపిస్తుంది కాంతమ్మ? వాళ్ళు అశోక్కి ఎలాంటి శిక్ష వేస్తారు? మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.